చాలా గ్రూపులు చాలా బాగా పనిచేసేవాళ్ళు, అంటే మానిటరింగ్ చేసేవాళ్ళు. అంటే చట్టము అధికారులతోటి, ప్రభుత్వంతో ఎప్పటికప్పుడు జీవోలు వస్తున్న సమాచారం కానీ ఇతర మిత్రులకు, సంస్థలకు షేర్ చేసుకునే పరిస్థితి ఉంటే ప్రభుత్వమే మొదట్లో ట్రైనింగ్ కూడా పెట్టింది చాలాసార్లు ఎంసీహెచ్ఆర్డీలో కానీ ఇంకో దగ్గర కానీ. ఇది ఒక 10 ఏళ్ళుగా మిస్ అయింది. నేను రాకేష్ అన్న ఎందుకు గుర్తు చేస్తున్నంటే ఎందుకు వాళ్ళు పెట్టరు, కనీసం మనమే ఉన్నా ఈ చట్టం అమలు పైన ఏదైనా వాచ్ చేయడానికి ఏదైనా చేద్దామా? ఇప్పుడు ప్రభుత్వం కొద్దిగా మారింది అనుకుంటున్నాం కదా, కొంచెం ఏమైనా ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ చట్టం తీసుకొచ్చింది యూపీఏ కాంగ్రెస్ కాబట్టి, ఇక్కడ ఉన్న ప్రభుత్వం కూడా కాంగ్రెస్ కాబట్టి, ఇంతకుముందు అడ్వకేట్ గారు చెప్పినట్టు ఇక్కడ చీఫ్ మినిస్టర్ ఒకప్పుడు ఎంపీకే సమాచారం ఇవ్వలేదు. ఇక్కడ ప్రభుత్వం నేను పోయి దరఖాస్తు చేసుకుంటా, ఆ సచివాలయం కొనికే ఎంట్రీ లేదు. తర్వాత ఆయన పెట్టుకుంటే అసలు దరఖాస్తే సమాచారమే ఇవ్వని పరిస్థితి ఉంది. మేము అట్రాసిటీస్ దాడుల గురించి కూడా అడిగినాం, మీకెందుకు ఇవన్నీ అంటే ప్రశ్న ప్రతిసారి మీకెందుకు అనే వారి ప్రశ్న ప్రభుత్వం నుంచి వస్తుంది, అధికార యంత్రాంగం నుంచి వస్తుంది. ఇది రాకూడదు. అంటే అక్కడ సెన్సిటైజ్ చేస్తూ లేడు. అంతకు మొదట్లో జరిగినంత ట్రైనింగ్లు కానీ ఆ అధికారులకు, పిఐఓలకు ట్రైనింగ్స్ ఇవన్నీ లేవు. ఇవి మన కొద్దిగా కదిలిస్తే బాగుంటుందని చెప్పి కోరుతున్నాం. Thank you.